మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. దశమహావిద్యలు ఔపోసన పట్టి అష్టాదశ శక్తిపీఠాలు దర్శించి కాశీ అఘోరాల వద్ద వాక్సిద్ధి మంత్రసిద్ధి పొందిన వంశపారంపర్య జ్యోతిష్యులు లక్ష్మణ్ రాజు గారు. సెల్ 9177114420. మీ సమస్యలైన ధనం నిలకడలేకపోవటం, వ్యాపార సమస్యలు, వివాహం ఆలస్యం, ప్రేమ, సంతానం, భార్యాభర్తల సమస్యలు, శత్రుదోషం, పీడకలలు, వంశవృద్ధి లేకున్నా, ఆరోగ్య మానసిక సమస్యలు ఉన్నా మీ పేరు జాతకాన్ని బట్టి ఫోటో చూసి అద్భుతమైన జ్యోతిష్యం చెప్పగలరు. మంత్ర ప్రయోగాలున్నా, పూర్వీకుల దోషాలున్నా, స్త్రీ శాపాలున్నా, దిష్టి తీసిన నిమ్మకాయలు తొక్కి బాధపడేవారికి కనుదిష్టి ప్రభావం, చేతబడి, బాణామతి వంటి ఇతర ప్రయోగాలకు శక్తి పూజలు చేయబడును. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా 100% గ్యారంటీగా పరిష్కారం. ధన వశీకరణ, జన వశీకరణ, భార్యాభర్తల వశీకరణ, ప్రేమ వశీకరణ చేయబడును. దూర ప్రాంతాల వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి ఈ గురువుగారిని సంప్రదించి పరిష్కార మార్గం పొందండి. శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. ఎటువంటి సమస్యకైనా ఫోన్లోనే పరిష్కారం చూపబడును. సెల్ 9177114420.
హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్టా కార్తీక్. అల్లు అర్జున్కి ఇచ్చిన జాతీయ అవార్డుని రద్దు చేయాలి. అవార్డుల కమిటీ వెంటనే అల్లు అర్జున్ దగ్గర ఉన్నటువంటి జాతీయ అవార్డుని వెనక్కి తీసుకోవాలి. ఈ డిమాండ్ ఇప్పుడు బలంగా వినిపిస్తుంది. మీ అందరికీ తెలుసు, ఈ మధ్య జాతీయ అవార్డు అల్లు అర్జున్కి వచ్చింది. పుష్ప 1 సంబంధించి ఆయన నటనకు సంబంధించి హీరోగా అల్లు అర్జున్కి వచ్చింది. జాతీయ అవార్డు అందుకున్న ఏకైక తెలుగు హీరో అల్లు అర్జున్. అలానే మరొక వ్యక్తి కూడా మన తెలుగు వాడికే జాతీయ అవార్డు వచ్చింది, కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్కి. జానీ మాస్టర్కి జాతీయ అవార్డు అందుకోవాల్సి ఉన్నప్పటికీ కూడా అదే సమయంలో ఆయన మీద కేసు పడింది. అంటే ఆయన లైంగిక వేధింపులకి పాల్పడ్డాడని, తన దగ్గర పనిచేసే ఒక అసిస్టెంట్ కొరియోగ్రాఫర్ మీద మైనర్గా ఉన్నప్పటి నుంచి కూడా లైంగిక వేధింపులకి పాల్పడుతున్నాడు అనేటువంటి కేసు కొన్ని సంవత్సరాల తర్వాత, అంటే అతనితో కలిసి కొన్ని సంవత్సరాలు ట్రావెల్ చేసిన ఒక మహిళ అతని మీద పెట్టింది, ఉన్న పలానా పెట్టింది, జాతీయ అవార్డు అందుకునే సమయంలోనే పెట్టింది. పెట్టడం ఫలితంగా అతని మీద పోక్సో యాక్టు, లైంగిక వేధింపుల కేసు అవన్నీ నమోదైనాయి. అవన్నీ నమోదై ఉన్న పలానా జైలుకి వెళ్ళారు. జైలుకి వెళ్ళినా సరే నేను ఆ నేషనల్ అవార్డు అందుకోవాల్సి ఉంది అని చెప్పేసి కోర్టును రిక్వెస్ట్ చేసుకునే క్రమంలో జడ్జి గారు పర్మిషన్ ఇచ్చారు. జడ్జి గారు పర్మిషన్ ఇచ్చినప్పటికీ కూడా, మధ్యంతర బెయిల్ ఇచ్చినప్పటికీ కూడా ఆయన జాతీయ అవార్డు అందుకోవడానికి రెడీ అవుతున్న సమయంలో అవార్డుల కమిటీ అతనికి ఇచ్చినటువంటి జాతీయ అవార్డును రద్దు చేసింది. దానికి కారణం వాళ్ళు చెప్పింది ఏంటంటే, అతని మీద ఇప్పుడు పోక్సో యాక్ట్ నమోదయ్యి ఉంది, పోక్సో యాక్ట్ నమోదయ్యి ఉంది కాబట్టి, అంటే అదేమి ఇంకా జడ్జిమెంట్ రాలే, కేసు మాత్రమే, అభియోగం మాత్రమే, అతని నిందితుడు మాత్రమే, ఆ కేసు నిరూపణ కాలే ఇంకా.
అయితే అయినప్పటికీ కూడా అతని మీద కేసు నమోదైంది కాబట్టి ఆయన ప్రజెంటు ఆ అవార్డుని సస్పెండ్ చేస్తున్నట్టు, అతను నిర్దోషిగా తేలితే అప్పుడు ఇస్తామేదో చెప్పి ఆ ప్రజెంట్ అయితే అవార్డుని సస్పెండ్ చేసి పడేసింది, ఇవ్వలేదు. దీని మీద చాలామంది చాలా రకాలుగా కూడా మాట్లాడారు. సరే, ఇది పక్కన పెట్టేస్తే అతని మీద ఒక నిందితుడిగా అభియోగం ఉంది, అది చేశాడో లేదో తెలియదు, జాతీయ అవార్డు రద్దు చేశారు. ఇప్పుడు అల్లు అర్జున్కి వచ్చేసరికి పుష్ప 2 రిలీజ్ సందర్భంగా సంధ్యా థియేటర్ దగ్గర జరిగిన సంఘటన మీ అందరికీ తెలుసు. అక్కడ జరిగిన తొక్కిసలాట, ఒక మహిళ రేవతి అని ఒక మహిళ చనిపోవటం, ఆ రేవతి కుమారుడు 10 ఏళ్ల బాబు ఇప్పుడు ఐసీయూలో ఉన్నాడు, వెంటిలేటర్ మీద ఉన్నాడు, చావు బతుకుల మధ్య కొట్టుమిట్టాడుతున్నాడు. ఈ సంఘటనకి కారణం అల్లు అర్జున్. ఎందుకు అల్లు అర్జున్ అని చెప్తున్నారు? ఇప్పుడు పోలీసులు కూడా అతని మీద కేసులు బుక్ చేశారు. A2గా అల్లు అర్జున్ ఉన్నారు, A1గా సంధ్యా థియేటర్ యాజమాన్యం ఉంది. అతని మీద NHRCకి కూడా ఫిర్యాదులు వెల్లువెత్తున్నాయి. జానీ మాస్టర్ కేసులో జానీ మాస్టర్ నిజంగా లైంగిక వేధింపులకి పాల్పడ్డాడా, మైనర్గా ఉన్నప్పటి నుంచే వేధింపులకి పాల్పడ్డాడా అన్న విషయం ఇంకా తేలదు. కానీ ఇక్కడ మాత్రం క్లియర్గా అందరికీ కనపడతా ఉంది అల్లు అర్జున్ వల్లే ప్రమాదం జరిగింది అనేటువంటిది. పోలీసులు పర్మిషన్ లేకుండా అల్లు అర్జున్ రావటం, తర్వాత అక్కడ టికెట్ లేని వాళ్ళకు కూడా జనాన్ని సమీకరించే విధంగా వాళ్ళు బయట ఓపెన్ టాప్ జీపులో అభివాదం చేస్తూ రావటం, అక్కడ ప్రమోషన్ కార్యక్రమాన్ని నిర్వహించటం, అవంతా కూడా నిజానికి సినిమా చూడటానికి అల్లు అర్జున్ వస్తే, అభిమానులతో కలిసి సినిమా చూడటానికి అల్లు అర్జున్ వస్తే, గతంలో కూడా చాలామంది హీరోలు చూశారు. సినిమా స్టార్ట్ అయిన ఒక పావు గంట తర్వాత బ్యాక్ డోర్ నుంచి లోపలికి వెళ్ళి స్పెషల్ క్యాబిన్లో కూర్చొని సినిమా అయిపోకముందే బయటకు రావాలి. కానీ అలా కాదు, అల్లు అర్జున్ హంగామా సృష్టించాడు. హంగామా ఫలితంగా ఒక్కసారిగా అల్లు అర్జున్ చూసేందుకు జనం ఎగబడ్డారు. ఎగబడిందంటూ తొక్కిసలాట జరిగింది. అక్కడ అల్లు అర్జున్ చుట్టూ బౌన్సర్లు ఉన్నారు. వాళ్ళు జనాన్ని అల్లు అర్జున్ దగ్గరే రాకుండా నెట్టివేశారు. నెట్టివేసే క్రమంలో పోలీసులు కూడా వాళ్ళని నివారించడం కోసం కొంత లాఠీ చార్జ్ చేశారు. మొత్తానికి అక్కడ పెద్ద ఎత్తున తొక్కిసలాట జరిగి ఆ తొక్కిసలాటలో ఈ రేవతి అనే ఒక మహిళ చనిపోవటం, ఆమె బాబు 10 ఏళ్ల బాబు అల్లు అర్జున్కి అభిమాని అయినటువంటి ఆ వ్యక్తి అలా వెంటిలేటర్ మీద కిమ్స్ హాస్పిటల్లో చావు బతుకుల మధ్య ఉన్నారు. అయితే ఈ సంఘటన జరిగిన తర్వాత కూడా అల్లు అర్జున్లో పెద్ద మానవత్వం కలగలేదు. ఆ సంఘటన జరిగిన 48 గంటల తర్వాత కానీ అందిస్తున్నట్టు ఒక వీడియో రిలీజ్ చేశాడు అల్లు అర్జున్. అది కూడా కేవలం 25 లక్షల సహాయం అందిస్తున్నట్టు చెప్పాడు. ఆ కుటుంబాన్ని ఇంతవరకు అల్లు అర్జున్ పరామర్శించలేదు. హాస్పిటల్లో చికిత్స పొందుతున్న ఆ బాబుని చూడనూ లేదు. అది చాలామందిలో తెలుగు ప్రజల్లో అల్లు అర్జున్ అంటే కొంత అసహ్యాన్ని కలిగించింది. పుష్ప బ్యాన్ అనేటువంటి ఒక డిమాండ్ కూడా పెద్ద ఎత్తున జనంలోకి వెళ్ళింది. ఇప్పుడు జనం పెద్ద ఎత్తున డిమాండ్ చేస్తుందంటే ఇప్పుడు అల్లు అర్జున్ మీద క్రిమినల్ కేసులు నమోదైనాయి. చిక్కడపల్లి పిఎస్లో అనేక మంది ఫిర్యాదులు ఇచ్చున్నారు. ఆ ఫిర్యాదుల మీదకు A2గా క్రిమినల్ కేసులు అల్లు అర్జున్ మీద నమోదై ఉన్నాయి. అదే Pallavi Prashanth Bigg Boss fame, ఆయన షో నుంచి బిగ్ బాస్ హౌస్ నుంచి బయటకు వచ్చినప్పుడు, బయటకు వచ్చిన తర్వాత కొంత రప్చర్ జరిగితే ఆ రప్చర్ కారణంగా అతను అరెస్ట్ చేసి 14 రోజులు జైలుకు కూడా పంపించారు. మళ్ళీ అల్లు అర్జున్ విషయంలో అలా ఎందుకని చేయరు? అల్లు అర్జున్ కూడా రప్చర్ చేశాడు కదా, పల్లవి ప్రశాంత్ వల్ల ఎవరూ చనిపోలేదు, కానీ అల్లు అర్జున్ వల్ల ఒక మహిళ చనిపోయింది, ఒక బాబు హాస్పిటల్ పాలయ్యాడు. మళ్ళీ అల్లు అర్జున్ ఎందుకు ఇంకా అరెస్ట్ చేయలేదు? ఇది చాలామంది ప్రశ్నిస్తున్నమాట. ఇంకో విషయం ఏంది, జానీ మాస్టర్ అవార్డు కేవలం ఒక కేసు కారణంగా, ఒక ఆరోపణ కారణంగా రద్దు చేశారు, ఇచ్చి ఇవ్వకుండా ఆపారు. మరి జానీ మాస్టరు అలా చేసినప్పుడు అల్లు అర్జున్ మీద కేసు నమోదైంది కదా, క్రిమినల్ కేసు కదా, అల్లు అర్జున్ నేరం కనపడుతుంది కదా, అక్కడ జానీ మాస్టర్ నేరం మనకు కనపడట్లేదు, నిరూపితం అయితే కోర్టు చెప్పాలి. కానీ ఇక్కడ అల్లు అర్జున్ నేరం అయితే క్లియర్గా మన కళ్ళ ముందు కనపడుతుంది. అలాంటిది అల్లు అర్జున్కి జాతీయ అవార్డు ఎలా ఉంచుతారు? మానవత్వం లేని, మనిషిగా ఉండలేని, ఒక మనిషిని చంపిన, మనిషి చావుకు కారణమైన అల్లు అర్జున్ దగ్గర జాతీయ అవార్డు ఎందుకు ఉండాలి? ఇప్పుడు చాలామంది ప్రశ్నిస్తున్న మాట ఇది. ఖచ్చితంగా అల్లు అర్జున్కి ఇచ్చిన జాతీయ అవార్డుని వెనక్కి తీసుకోవాలి, జాతీయ అవార్డుకి అల్లు అర్జున్ అర్హుడు కాదు అన్నటువంటి డిమాండ్ చాలామంది లేవనెత్తున్నారు. ఇంకో విషయం కూడా, అసలు నిజానికి పుష్ప 1కి జాతీయ అవార్డు రావటం మీద కూడా చాలా రకాల అనుమానాలను చాలామంది వ్యక్తం చేస్తున్నారు. ఏంటంటే ఒక ఎర్ర చందనం స్మగ్లింగ్కి సంబంధించిన సినిమా తీసినటువంటి అల్లు అర్జున్కి ఎలా ఇస్తారు? ప్రజలకు సంబంధించిన సమస్య మీద తీయలేదు, ప్రజల కోణంలో తీయలేదు, ఈ ప్రజాస్వామ్యానికి అవసరమైనటువంటి ప్రజలకి సందేశం ఇచ్చేటువంటి సినిమా కాదు ఇది. యాక్షన్ థ్రిల్లర్ సినిమా, కేవలం కమర్షియల్ మూవీ. ఈ కమర్షియల్ మూవీలో నటించినటువంటి అల్లు అర్జున్కి ఎలా ఇస్తారు? సూర్య ఈ మధ్యకాలంలో ఒక సినిమా తీశాడు, జైభీమ్ సినిమా. చాలా బ్రహ్మాండంగా మంచి కోణంలో, అంటే ఒక ట్రైబల్ వ్యక్తుల గురించి, వాళ్ళ పడే కష్టాల గురించి, వాళ్ళ పట్ల పోలీసులు చూసే వైఖరి గురించి, లాకప్ టార్చర్ గురించి, వీటన్నిటి గురించి సూర్య సినిమా తీశాడు. అంబేద్కర్ ఇదాన్ని చూపించే ప్రయత్నం చేశాడు. బడుగు బలహీన వర్గాల కోణంలో సినిమా తీశాడు. అలాంటి సినిమాని ప్రోత్సహించకుండా జాతీయ అవార్డు ఇస్తే ఓకే, కానీ తెలుగువాడి కాకపోయినా పర్లేదు, కానీ మంచి సినిమాకి మంచి దక్కాలి. తెలుగులో కూడా అనేక మంచి సినిమాలు వచ్చాయి, గతంలో వచ్చాయి, అప్పుడు జాతీయ అవార్డు రాలేదు. కానీ ఎర్రచందనం స్మగ్లింగ్కి సంబంధించి ఒక సినిమా వస్తే దానికి జాతీయ అవార్డు రావటం ఏంటి అనేటువంటి ప్రశ్న కూడా అనేక మంది లేవనెత్తుతూ ఉన్నారు. ఇప్పుడు అందరూ చేస్తున్న డిమాండ్ ఏంటి అంటే ఖచ్చితంగా అల్లు అర్జున్కి ఇచ్చినటువంటి జాతీయ అవార్డు వెనక్కి తీసుకోవాలి, ఆయనకి ఇచ్చిన జాతీయ అవార్డు వెంటనే రద్దు చేయాలి, అతను ఆ జాతీయ అవార్డు అందుకోవడానికి అర్హుడు కాదు అనేది చాలామంది కేవలం కమర్షియల్ వే తప్ప ఆయనకుంది. 300 కోట్లు రెమ్యునరేషన్ తీసుకోవాలి, 2000 కోట్ల రూపాయలు కలెక్షన్స్ తీసుకోవాలి, అభిమానుల దగ్గర కూడా రక్తం పిండి డబ్బులు వసూలు చేయాలి. బెనిఫిట్ షోలు ఎవరికి వేస్తారండి? అభిమానులకి వేస్తారు. బెనిఫిట్ షోలు చూసేది అభిమానులే కదా, మరి వాళ్ళకి ఫ్రీగా చూపించాలి కదా. అల్లు అర్జున్ మోస్తుంది వాళ్ళే కదా, అల్లు అర్జున్ ఆర్మీ అంటే వాళ్ళే కదా, మరి వాళ్ళకి ఫ్రీగా చూపించకపోయినా డిస్కౌంట్లో చూపించండి. కానీ 1500, 1000 రూపాయలు, 1200, 800 ఇలా టికెట్ రేటు పెంచి థియేటర్ స్థాయిని బట్టి వాళ్ళ దగ్గర డబ్బులు గుంజేసినటువంటి అల్లు అర్జున్ని అరెస్ట్ చేయాలి ఒకటి, జాతీయ అవార్డు వెనక్కి తీసుకోవాలని ఈ రెండు కారణాలు, ఈ రెండు డిమాండ్లు పెద్ద ఎత్తున వినిపిస్తున్నాయి. మరి చూడాలి అవార్డుల కమిటీ ఏం చేస్తుంది అనేది. ఇప్పటికీ అల్లు అర్జున్ మీద గతంలో కూడా అనేక కంప్లైంట్లు నమోదై ఉన్నాయి. చిక్కడపల్లి పిఎస్లో, ఎన్హెచ్ఆర్సీలో, ఈవెన్ దో కోర్టులో కూడా పిటిషన్లు పడుతూ ఉన్నాయి. ఇప్పుడు అవార్డుల కమిటీ కూడా ఫిర్యాదులు చేసే ఆలోచనలో చాలామంది సామాజికవేత్తలు ఉన్నట్టు కూడా తెలుస్తూ ఉంది. చూద్దాం ఏం జరగబోతుంది అనేది.